మంచిగా రాత్రి ఆ పులియబెట్టినటువంటి ఆ సల్లల ఆ అన్నమును ఒకరోజు నానబెట్టుకొని తింటుండే, తెల్లారి అంబలి తాగుతుండే. దాంట్లో విటామిన్లు అనేటి ప్రొడక్షన్ ఎక్కువ అవుతాయి. అప్పటి పెద్దలు అన్ని చేసిన పనులు చాలా బాగుండే. ఆ సల్లల అన్నంను నానబెట్టుడు, రొట్టెల నానబెట్టుకొని తినడము, సద్దన్నం, ఇవి అన్నీ మంచివి. అయితే ఈ ఆరోగ్యంలో ఇంకొకటి ఏంటంటే నేను ఎండ దెబ్బ తగలకుండా ఇప్పుడు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఎండాకాలం కాబట్టి ప్రొద్దున ఎండ ముదుర కన్నా ముందు పని చేసుకోవాలా, మధ్యాహ్నం మంచిగా రెస్ట్ తీసుకోవాలా, మళ్ళీ సాయంత్రం టైం పనులు చేసుకోవాలి. అది ఉపాధి హామీ పనులే కానీ మన పర్సనల్ పనులే ఏదన్నా కానీ అట్లా ఈ పద్ధతులు పాటిస్తే ఈ విధంగా మన జీవితం ఇట్లా రంగుల హరివిల్లులాగా రంగురంగుల జీవితం గమ్మత్తు ఉంటుంది. మేము పొద్దుగల నీడ టైంలో తాగేటోళ్ళం తాగుతాం, తినేటోళ్ళం తింటాం, ఊరంతా తిరుగుతాం, పొద్దుగల సాయంత్రం. మేము పట్టపగలే మేము పని చేస్తామని మొండితనంలో పోతే రంగుల జీవితం ఏమైపోతుంది? ఇగో ఇట్లా నల్లబడిపోతుంది, అంధకారంలోకి వెళ్ళిపోతుంది, చీకటి అయిపోతుంది బతుకు. ఎట్లా చీకటి అవుతుంది? ఎండ దెబ్బ కొడితే లేని రోగాలు. మనం జీవితకాలం సంపాదించిన డబ్బులు, మన ఆస్తులు కూడా మెడికల్ ఖర్చులకు సరిపోతాయి. అందుకే మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎండకు ఉపాధి హామీ కూలీలే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా పనులు చేయొద్దు, ఎండకు నీడ పట్టుండే పనులు చేసుకోవాలి ప్రొద్దున సాయంత్రం అని ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇప్పుడు ఇది మ్యాజిక్, ఇది నేను చెప్తే మీరు కూడా చేస్తారు. ఇలా రెండు బట్టలు ఉంటాయి, చెప్పకపోతే మళ్ళీ ఇది మాయా మంత్రము కనకట్ట అంటారు, చెప్తేనేమో గింతేనా అంటారు. అయితే ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నా అంటే, జ్వరాలు వస్తే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలా, లేదు అని అంటే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాలా, డాక్టర్లను సంప్రదిస్తే ఆ రోగ నిర్ధారణ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తారు, జబ్బులు తక్కువ. కానీ చాలామంది ఏం చేస్తున్నారు, పక్కోళ్ళ మాటలు, చుట్టాల మాటలు, వాళ్ళ మాటలు, వీళ్ళ మాటలు విని భూత వైద్యుల దగ్గరికి, నాటు వైద్యుల దగ్గరికి పోతే వాళ్ళు ఏం చేస్తున్నారు, నల్ల కోడిదే, కర్రె మేకదే, కళ్ళు సీసాలదే, ఇగో యంత్రాలు కడితేనే దయ్యం పోతుంది, ఆ దయ్యం తీయకపోతే ఈ దయ్యం వాళ్ళ ఇంట్లో అందరికి బట్టి అందరినీ చంపేస్తుంది, ఊరికి పడుతుంది అనగానే అయిబద్దిని ఏం చేస్తున్నారు, ఉన్నాయి లేని అమ్మి బంగారము పైసలు అలా చేతిలో పెడుతున్నారు. అదంతా మోసం. మరి మోసం అనేది ఎట్లా జరుగుతుంది? మోసపోయేటోళ్ళు ఉన్నన్ని రోజులు మోసగాళ్ళు పుడతారు. అదే మనం అవి నమ్మకపోతే హాస్పిటల్ వెళ్తే వాళ్ళు మనల్ని మోసం చేస్తారు. కాబట్టి జబ్బులు చేస్తే భూత వైద్యులు, నాటు వైద్యులు, తాయితులు, బీతులు అని టైం వేస్ట్ చేసుకోకుండా బుక్కలు పెట్టుడు, కళ్ళు సీసాలు పెట్టుడు చేయకుండా ఏడుకోవాలా, ఆసుపత్రికి వెళ్ళాలి. ఒకటి. రెండోది ఏంది, ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తుంది కాబట్టి మంచిగా పనిచేసే నాయకులను ఎన్నుకోవాలి. అంతేగాని చికెన్ బిర్యానీ, చీపు లిక్కరు, చిల్లర పైసలు ఇచ్చిన వాళ్ళకి ఓటేయద్దు. అట్లా పైసలు పంచేటోళ్ళంతా లపుట్ లీడర్లు. మంచి లీడర్లు పైసలు పంచుతారా? లిక్కర్ పంచుతారా? చికెన్ బో మటన్ బో పెడతారా? సేవ చేసేటోడు అవన్నీ ఎందుకు పెడతాడు? ఇవాళ నాకు నేను డెవలప్ కావాలా, నీకు నేను డెవలప్ కావాలని అనుకుంటే.